హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయిన చెట్టుకి చిగురు రావడం అనమాట. మెరాకిల్ పౌడర్ వేశాను. చూడండి, ఇలా చిన్న చిన్న చిగురు వచ్చిందనమాట. చెట్టు చాలా ఎండిపోయినట్లు ఆకులన్నీ రాలిపోయాయండి. ఇది వచ్చేసి స్వీట్ చింత అనమాట. ఇలా ఉండింది చెట్టు, చూడండి అంతా ఎండిపోయింది. నేను జాన్ ఫస్ట్ రోజు గంగిరాజు దగ్గర నుంచి తెచ్చానని చెప్పాను కదండి. చెట్లు తెచ్చిన తర్వాత ఇలా అయిపోయాయి అన్నమాట. వీటికి ఏం చేశానంటే
dalchinachekka పౌడర్ వేసానండి. మసాలా దినుసుల్లో ఉంటుంది కదా, అదనమాట.
దాన్ని మిక్సీ పట్టా అనమాట. తర్వాత ఇలాగా ఒక 1 టీ స్పూన్ అంత తీసుకొని చెట్టు చుట్టూరు వేసానండి. ఏ చెట్లు అయితే ఎండిపోయాయో ఆ చెట్లకంతా ఇలా వేసాను అనమాట. అసలు 2-3 డేస్కి అసలు మెరాకిల్ అండి, ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. కొద్దిగా నీళ్ళు పోసాను అనమాట. ప్రతి చెట్టుకి వేసిన చెట్టుకంతా చిగుర్లు వచ్చాయండి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు కూడా ఎవరి దగ్గరైనా చెట్లు ఇలాగా డల్ అయిపోయి చిగుర్లు రాకుండా ఇంకా ఉండదేమో చెట్టు అన్నప్పుడు ఇలా వాడండి. నేను ఇలాగ యాపిల్ చెట్టుకి అన్ని చెట్లకి వేసాను అనమాట. చాలా బాగా చిగుర్లు వచ్చినాయి. అసలు చెట్టు కొంచెం చిగురు వచ్చినా కానీ ఎంత హ్యాపీనెస్ వస్తుంది కదండి. నెక్స్ట్ డే చూసాను అనమాట. అసలు నా హ్యాపీనెస్కి అద్దులే లేవు. చూడండి, ఇట్లా చిన్న చిన్నగా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి స్వీట్ చింత, ఇంకోటి వచ్చేసి యాపిల్ చెట్టు, కివి మొక్కలు ఇలాగా ఈ చెట్లకి వేసానండి. చాలా బాగా చిగుళ్ళు వచ్చేసి బాగా హెల్తీగా అయింది చెట్టు. చూడండి ఇప్పుడు ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో ఆకులు. రోజు వాటర్ ఇస్తున్నా కానీ ఎందుకో అలాగ అయిపోయిందండి. సో నేను ఆ టైల్స్ పైన నుంచి తెచ్చి నేలలో పెట్టాను అనమాట. నేలలో పెట్టమని చెప్పాడు గంగరాజు గారు. అలా పెట్టి తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఈ పౌడర్ వేశాను. చాలా బాగా పనిచేసిందండి. చాలా హ్యాపీ అనమాట. చిన్న చిన్నగా ఇక్కడ చూడండి, ఇలాగా చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి. నా దగ్గర 2 రకాలు ఉన్నాయి, స్వీట్ చింత, మామూలు చింత కూడా. మీకు ప్రీవియస్ వీడియోలో కూడా నేను చూపించాను. మళ్ళీ గంగరాజు గారు మీలాంటి వాళ్ళ దగ్గర ఉండే చెట్లు ఇంకా బాగా వస్తాయని పెద్ద చెట్లు ఇచ్చాడనమాట. నేను ఇంకా వీటిని అయితే భూమిలో నాటలేదు, అలాగే పెట్టాను. ఇవి బాగా పెద్దగా ఉన్నాయి, చాలా 3 ఇయర్స్ ఏజ్ వీటికి. చూడాలి మరి కాయలు వస్తాయో ఏమో. టైల్స్ పైన ఈ మొక్కల్ని పెట్టకూడదంట అండి, నేలలో పెట్టాలంట, అప్పుడు బాగా వస్తాయి అన్నారనమాట. ఓకే అండి, మీకు కూడా ఎవరి దగ్గరైనా చెట్లు ఇలాగా ఎండిపోయినట్లు ఉంటే గిన మీరు చెక్క పౌడర్ వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. మిరాకిల్ పౌడర్ అనమాట. ఓకే అండి, బాయ్ అండి.